Teja garu the director of the film, అంటే the captain really. ఆయన లేకపోతే ఇలాంటి కథ ఉండేది కదండి. ఇంత పెద్ద కథ ఎలా రాయగలిగారంటే నిజంగా ఆయన జీవితం అంత పెద్దది కాబట్టి. అండ్ పర్సనల్గా ఆయనకి he seen the lowest of the low and the highest of the high. And అలాంటి ఒక వ్యక్తి, అలాంటి ఒక రైటర్ ఇలాంటి కథలు రాయగలుగుతారండి. అండ్ ఆయన ఆయనకి తోడుగా లక్ష్మీ భూపాల్ అనే dialogue writer, the great Paruchuri brothers, అంటే ఈ సురేష్ ప్రొడక్షన్స్ అనే company one of the solid pillars అంటే వాళ్ళిద్దరని చెప్పొచ్చు. వాళ్ళు రాసిన contribution to our cinema has been great. వీళ్ళందరూ కలిసి ఒక అద్భుతమైన కథ ఇచ్చి, అద్భుతమైన స్క్రీన్ ప్లే ఇచ్చి, and they help they guided us through this. ఇప్పటి వరకు మేము వదిలిన టీ ట్రైలర్లు కానీ, టీజర్లు కానీ, the songs కానీ, everything has been very very positive and I'm very very happy about it. Again కాన్స్టెంట్గా అంటూ ఉంటారండి, అంటే ఇలాంటి సినిమాలు ఆడియన్స్ చూడరు, అలాంటి సినిమాలు ఆడియన్స్ చూడరు అని. బట్ కొత్త సినిమా చేస్తే ప్రతిసారి ఆడియన్స్ చూస్తారండి. నేను బోల్డ్ సార్లు అన్నాను, చాలా సార్లు ఆడియన్స్ ఎప్పుడు కరెక్ట్ ఉంటారు, మనకే సరిగ్గా తీయడం రాదు, అందుకే తీయడం మానేస్తాము అని. But this is definitely new effort and I'm hoping all of you will like the film and enjoy it.